అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి మహత్యం గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. మనకు కలియుగ దైవం అంటే సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే. ఆయన చరిత్ర ఈరోజు విన్నవారికి సకల పాపాలు తొలగి సకల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటూ ఈరోజు కథని ఆరంభిద్దామా? నారదుడు బ్రహ్మదేవుని కుమారుడు. అతనిని కలహభోజనుడని కూడా అంటారు. హరినామ స్మరణ చేస్తూ పద్నాలుగు లోకాలు సంచరిస్తూ ఎందరికో ఎన్నో విషయాలు తెలియజేసేవారు నారదుడు. నారద మహర్షి ఒకరోజు తన తండ్రి కోసం సత్యలోకం వెళ్తారు. ఆ సమయంలో బ్రహ్మ పద్మాసనంలో ఆసీనుడై ఉన్నారు. సరస్వతీదేవి వీణాగానం చేస్తున్నారు. సూర్యుడు, ఇంద్రాది దేవతలు తమ తమ కార్యాలు వచ్చిన వారు వెళ్ళగానే తల్లిదండ్రులను ఆశీస్సులు తీసుకున్నారు నారద మహర్షి. సభలోని వారంతా కొత్త విషయాలు తెలుసుకోవచ్చని కుతూహలంగా ఎదురుచూస్తున్నారు. తండ్రి, కృష్ణావతారం ముగిసిన తరువాత ఆ శ్రీహరి అవతరించలేదు. భూలోకంలో పాపాత్ముల సంఖ్య పెరిగిపోతుంది. ఆ లోకంలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ హరి అవతరించుటకు తరుణోపాయం తెలపండి అన్నారు. నారదా, నీవు సంకల్పంతోనే ఎన్నో పనులు చేశావు. ఈ కార్యం కూడా నీవే జరిపించు. నీకు నా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. విజయం సాధించు. అంతవరకు ఆ పనిలోనే ఉండు అని దీవిస్తాడు బ్రహ్మ. నారదుడు కార్యోన్ముఖుడై తండ్రి వద్ద సెలవు తీసుకుని కశ్యపాది మునీంద్రుల లోక కళ్యాణార్థం పవిత్ర గంగానదీ తీరాన ఒక యజ్ఞం చేయ తలపెట్టారు. ఆ యజ్ఞం చేయటానికి సన్నాహాలు కూడా చేస్తున్నారు. నారదుడు అచ్చటకు వెళ్తాడు. మునీశ్వరులు నారదుని రాకతో సంతోషించి ఆయనను ఎంతగానో గౌరవిస్తారు. మునీశ్వరులారా, మీరు లోక కళ్యాణార్థం కోసం చేస్తున్న ఈ యజ్ఞానికి కర్త ఎవరు? త్రిమూర్తుల్లో ఎవరికి ఈ ఫలాన్ని సమర్పిస్తుంది అని తెలపండి. ఈ విషయంలో నాకు కలిగిన సందేహం నివృత్తి చేయండి అన్నారు నారద మహర్షి. మునుల నుండి సమాధానం రాకపోవడంతో నారదుడు అర్థం తెలియక, మీరు చేసే ఈ యజ్ఞం ప్రయోజనం లేకుండా పోతుంది, ఆలోచించండి అన్నారు. కొందరు బ్రహ్మ గొప్ప కావున అతనికే ఇవ్వాలని, మరికొందరు విష్ణువుకి ఇవ్వాలని, మరికొందరు శివునికి ఇవ్వాలని వాదన పెట్టారు. అంతటా నారదుడు, మీరు ఈ పవిత్రతను చెడగొట్ట చెడగొట్టకండి అంటాడు. కశ్యపుడు, మహాత్మామా, మీరే సెలవివ్వండి అనగానే మహర్షి, త్రిమూర్తులలో ఎవరు సత్యగుణ ప్రధానుడో వారికే సమర్పించండి. అందుకు మహాజ్ఞాని తపశ్శాలి అయిన భృగు మహర్షిని పంపండి అంటారు. అందరూ కరతలాధ్వనులతో అభినందించారు.
ఈ దెబ్బకు భృగు మహర్షి గర్వం అణచివేత జరుగుతుంది అని నారదుడు మనసులోనే ఎంతగానో సంతోషపడతాడు. యజ్ఞం యొక్క ఫలితం ఎవరికి ఇవ్వాలో పరీక్షించడానికి భృగు మహర్షి బయలుదేరతాడు. ముందుగా సత్యలోకంలో వెళ్ళేసరికి ఆయన తండ్రి గారైన బ్రహ్మ ఎంతసేపు ఉన్నా తన కూర్చోవటానికి ఆసనం ఇవ్వకపోతే భృగువుకు చాలా కోపం వచ్చింది. నాకు గౌరవం ఇవ్వలేదు, నేను వచ్చిన పని తెలుసుకునేందుకు ప్రయత్నం కూడా చేయలేదు, నాలాంటి పండితుడిని అవమానం చేశావు, కావున నీకిదే నా శాపం, నీకు భూలోకంలో పూజలు జరగవు అని శపిస్తాడు. తర్వాత కైలాసానికి వెళ్తాడు. అక్కడ శివపార్వతులు నృత్యం చేస్తూ ఉండగా నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు, ప్రథమ గణాలు శివనామస్మరణతో మునిగిపోయి ఉన్నారు. కైలాస పర్వతం అంతా ప్రణవనాదంతో మారు మోగిపోతుంది. భృగువు శివుని ఏకాంతత మందిరంలో వెళ్ళబోయాడు. ద్వారపాలకులు అడ్డుకున్నారు. అయినా వారిని లెక్క చేయకుండా లోపలికి వెళ్ళాడు ఆయన. పార్వతీదేవి భృగు మహర్షిని చూడగానే పక్కకు వెళ్ళిపోయింది. శివుడు భృగువును చూసి, నీవు బ్రహ్మవంశంలో పుట్టినావా? సకల శాస్త్రాలు వేదాలు చదివిన వాడివి, మహా తెలివైన వాడివి, కనీస మర్యాదలు తెలియకపోవటం సిగ్గుచేటు అని త్రిశూలం పైకెత్తాడు. పార్వతి అడ్డుకుంది. భృగు కోపించి, నేను వచ్చిన పని తెలుసుకునేందుకు ప్రయత్నం కూడా చేయకుండా నాపై నన్ను శిక్షించాలని అనుకున్నావు, కావున నీకిదే నా శాపం, నీ రూపానికి బదులుగా శివలింగం పూజలు అందుకుంటుంది అని అక్కడి నుండి వైకుంఠం వైపు వెళ్ళారు. సత్యలోకం బ్రహ్మలోకంలో తనకు గౌరవం ఇవ్వకుండా తననే కోపించినందుకు ఆగ్రహం మీద వైకుంఠానికి వెళ్తాడు భృగు మహర్షి. అక్కడ అంత భోగభాగ్యాలు పుట్టినిల్లుగా లక్ష్మీప్రదమైన నాయన నయన నందకారంగా ఉంది. భృగు వెళ్ళేసరికి నారాయణుడు శేషునిపై శయనించి ఉన్నాడు. లక్ష్మీదేవి ఆయన పాదసేవ చేస్తూ ఉంది. వాళ్ళిద్దరూ భృగువు రాక తెలి తెలియనట్లుగానే ఉన్నారు. అసలే అవమాన భారంతో సతమతమవుతున్న భృగువు వేగంగా వెళ్ళి విష్ణువు వక్షస్థలంపై తన కుడికాలుతో తంతాడు. నిర్ఘాంతపోయిన లక్ష్మీదేవి కిందకు దిగింది. నారాయణుడు ఒక్క ఉదుకుటిని దిగి ఆయనను శేషతల్పంపై కూర్చోపెట్టి, మహర్షి, నా ఆభరణములు తగిలి నీ కాలికి గాయమైందేమో అని పాదములు ఒత్తుతూ ఆయన అరికాలులో ఉన్న జ్ఞాననేత్రం చిదిమివేశారు. మహర్షి, మీరు గొప్ప తపస్సంపన్నులు, మీరు ఏ కార్యార్థమై వచ్చారో తెలపండి అనగానే, మహానుభావ, మీ పట్ల నా అనుచిత ప్రవర్తనకు సిగ్గుపడుతున్నాను, నన్ను క్షమించండి అని వేడుకుంటాడు భృగువు. మేము జరుపుకునే యజ్ఞఫలం మీరే స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయండి అని కోరాడు. విష్ణువు అంగీకరించాడు. ఆ వివరాలు కనుక్కొని ఆ యజ్ఞం పూర్తి అయ్యేసరికి వచ్చిన ఫలితం తీసుకుంటానని చెప్తారు శ్రీ మహావిష్ణువు. భృగువు నైమిక నైమిషారణ్యంకు వచ్చి జరిగిందంతా చెప్పి ఆ నారాయణుడే సత్యగుణ సంపన్నుడు అని తెలుపుతాడు.
భృగు మహర్షికి మాట ఇచ్చినట్లుగానే హరి యజ్ఞం చివర యజ్ఞం గుండం నందు ప్రత్యక్షమై యజ్ఞఫలాన్ని స్వీకరించారు. తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోతారు. నారాయణుడి వక్షస్థలం లక్ష్మీ నివాసం. అక్కడ భృగు మహర్షి తన్నినా అతన్ని కోపగించలేదు. పైగా క్షమాపణ కూడా కోరారు. ఇది ఆమె అలకకు కారణమైంది. ఇది ఆమె అవమానంగా భావించింది. పద్నాలుగు లోకాలు, ముప్పై మూడు కోట్ల దేవతలు, దేవదేవుడు, ఎనభై నాలుగు జీవరాశులు రక్షకర్త అయిన నారాయణుడు ఇలా చేయడం భరించలేక ఆవేదన వ్యక్తం చేసింది. లక్ష్మీదేవి, భృగు మన బిడ్డ లాంటివాడు, పైగా మన భక్తుడు. పిల్లలు చేసిన తప్పులకు తల్లిదండ్రులు క్షమించినట్లే మన భక్తులు చేసిన తప్పులు మనం మన్నించ మన్నించాలి కదా అన్నగానే, మీరు మాటల మేధావి, మీరెన్ని చెప్పినా నా మనసు నొచ్చుకుంది. మన రుణానుబంధం నేటితో సరికదా, ఇక నేను ఇచ్చట ఉండలేక వెళ్ళిపోతున్నాను. నన్నింతగా అవమానించిన ఆ భృగు మహర్షిని వదిలిపెట్టను. అతను మనల్ని వేరు చేసిన దుర్మార్గుడు. ఆ భృగువుకు అతని బ్రాహ్మణ జాతికి ఇదే నా శాపం. బ్రాహ్మణ జాతి వారు దరిద్రులై విద్యలను అమ్ముకొని జీవించెదురుగాక అని శపించింది లక్ష్మీదేవి. నారాయణుడు ఎంత చెప్పినా వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అచ్చటి నుండి వెళ్ళి కొల్హాపూర్ వెళ్ళిపోయింది. అక్కడే ఆమె తపస్సు ఆరంభించింది. నారాయణుడు భూలోకంలో ప్రవేశించి లక్ష్మీ లక్ష్మీ అంటూ వెతకసాగాడు. కనిపించే జంతువులతో ఆమె గురించి వాకాబు చేస్తూ చెట్లనక పుట్లనక కొండనక కోననక పిచ్చివాడివై తిరుగుతూ ఉన్నాడు నారాయణుడు. ఇలా అరణ్యాలు పట్టుకుని తిరుగుతూ తిరుపతి సమీపంలో లక్ష్మి గురించి తపస్సు ప్రారంభించాడు. అప్పుడు ఆకాశవాణి సువర్ణముఖి నది తీరంలో తపమాచరించు, అప్పుడు నీకు కోరిక తీరుతుంది అని వినిపిస్తుంది. అక్కడ తపస్సు చేసి అక్కడ నుండి తిరుమల ఆది వరాహ క్షేత్రానికి చేరి ఒక చింత చెట్టు కింద గల పుట్టలో చేరి లక్ష్మిని ధ్యానం చేస్తూ తపస్సు చేయసాగారు శ్రీ మహావిష్ణు. లక్ష్మీనారాయణులు లేక వైకుంఠం కళాహీనమైపోయింది. ఈ విషయం తెలుసుకున్న నారదుడు సత్యలోకం వెళ్ళి తన తండ్రి గారైన బ్రహ్మ దగ్గరకు వెళ్ళారు. తండ్రి, మీరు చెప్పినట్లు శ్రీహరిని భూలోకంలో వచ్చేటట్లు చేసి నా లక్ష్మీనారాయణులు వేరు చేశాను. ఎప్పుడు ఐశ్వర్యంతో కలకల్లాడుతూ ఉన్న వైకుంఠం దరిద్రంతో మునిగిపోయింది. లక్ష్మీమాత కొల్హాపురంలో తపమాచరించుకుంటుంది. నారాయణుడు వెంకటాచలంలో పుట్టలో తపస్సు చేస్తున్నాడు. మీరు ఎలాగైనా ఆయనను కాపాడండి అని ప్రార్థన చేశారు. సరే నారదా, ఈ విషయం లక్ష్మీదేవికి వెళ్ళి చెప్పు అని నారదుణ్ణి పంపించారు. తరువాత ఆయన శివుని వద్దకు వెళ్ళగా నారాయణుడు మనం ఆహారం ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. మన ఇద్దరికీ ఆవు దూడలుగా మారి ఆయనకు క్షీరాన్ని ఇచ్చి ఆకలి తీర్చాలి అని బా అనుకున్నారు.
శివుడు అంగీకారాన్ని కూడా తెలిపారు. నారదుడు లక్ష్మి వద్దకు వెళ్ళి, అమ్మా, ఐశ్వర్యానికి ఆలమైన మీరు ఆలయమైన మీరు ఇలా నారచీరలు ధరించి సామాన్య స్త్రీ వలె తపస్సు ఎందుకు చేస్తున్నారు అనగానే, నారద, నేను భృగు మహర్షి చేసిన అవమానం మర్చిపోలేదు, అందుకే ఈ తపస్సు ఈ తపస్సు చేశాను. తల్లి, అక్కడ నారాయణుడు నిద్రాహారాలు మాని నిన్ను కలవరిస్తూ శేషాచలం అడవుల్లో ఒక పుట్టలో ఉన్నారు. మీరు బ్రహ్మ రుద్రులతో వెళ్ళి ఆయనను కాపాడండి అని వెళ్ళి చెప్పగా నారాయణుడి స్థితి కాసేపు చింతించింది లక్ష్మీదేవి. తర్వాత బ్రహ్మ రుద్రులను ప్రార్థించింది. వారిరువురు వెంటనే ఆమెకు ప్రత్యక్షమైనారు. లక్ష్మీదేవి జ లక్ష్మీదేవి జరిగింది చెప్పి తగిన సలహా ఇమ్మని వేడుకొన్నారు. అప్పుడు జగన్మాత, మేము ఆవుదూడలుగా మారతాం, మీరు గొల్లభామగా ఆ రూపంలో వచ్చి మమ్మల్ని చంద్రగిరి రాజైన చోళరాజుకు విక్రయించండి, మేం క్షీరాన్ని నారాయణునికి ఇస్తాము అని చెప్తారు. బ్రహ్మ ఆవుగాను, శివుడు దూడగాను, లక్ష్మి గొల్లభామ వలె మారిపోతారు. లక్ష్మి ఆవు దూడలతో చంద్రగిరి రాజైన చోళుని కలిసి ఆవు దూడను చూపి, రాజా, ఇవి ఉత్తమ జాతికి చెందినవి, సామాన్య ప్రజలకు వీటిని పోషించలేరు, కావున మీరు తీసుకొని తగినంత ధనం ఇవ్వండి అని చెప్పింది. ఆ రాజదంపతులకు దూడ నచ్చింది. తగిన ధనం ఇచ్చి లక్ష్మీదేవిని పంపారు. రాజు పశువుల కాపరికి పిలిచి ఈ ఆవును శ్రద్ధగా మేపి పాలు పితికి అంతఃపురానికి పంపు అని చెప్పారు. ఆవుల కాపరి మేపుతున్నప్పుడు ఆ ఆవుల మందలోంచి పక్కకు వెళ్ళి ఎవరూ చూడకుండా పుట్టలోకి శ్రీహరికి పాలిస్తుంది. గోపాలునికి పాలు ఇవ్వటం లేదు. ఆ ఆవు కొంతకాలం ఇలాగే గడిచింది. రాణికి గోపాలుడిపై అనుమానం వచ్చింది. లేగదూడ ఉన్న ఆవు పాలివ్వకపోవడం ఏంటి? ఇతను పాలు అమ్ముకుంటున్నాడా, తనే వాడుకుంటున్నాడా అని అనుమానం వచ్చి వెంటనే వాడిని పిలిచి, రేపటి నుండి ఆ ఆవు పాలు తీసుకుని రావాలి, లేకపోతే శిక్ష విధిస్తాను అంటాడు రాజు. మరుసటి రోజు ఈ ఆవును గమనిస్తూ ఉంటాడు. అది పుట్టలో క్షీరధార వదలడం చూసి చేతిలో గొడ్డలి పైకెత్తినాడు. అది గమనించిన హరి తటాలున పైకి లేవడంతో ఆయన ఆయనకు దెబ్బ తగిలింది. అది చూసి గోపాలుడు మూర్ఛపోయినాడు. ఆవు వెంటనే హరి యొక్క రక్తంతో ఎర్రబారిన శరీరంతో అంబా అని అరుస్తూ రాజును పుట్ట వద్ద తీసుకుని వచ్చింది. అక్కడ తలపై గాయంతో రక్తం కారుతున్న నారాయణ్ణి చూసి, తమరెవరో తెలపండి, నన్ను క్షమించండి అని కోరతాడు. నన్ను నీ వెరగువు చూడు అని శాస్ సాక్షాత్తు క్షణంలో ఆ రాజు ముందు సాక్షాత్కరించాడు. రాజా, ముందు వెనుక ఆలోచించకుండా గొడ్డలితో కొట్టించినందుకు నీవు పిశాచముగుదువుగాక అని రాజును శపించాడు హరి. స్వామి, నేను గోపాలునకు ఆవును కొట్టమని చెప్పలేదు, నాకు శాప విముక్తి కలిగించండి అని ప్రార్థించాడు రాజు. రాజా, నా శాపానికి తిరుగులేదు, కానీ నీవు ఈ అవతారం చాలించిన తరువాత ఈ వంశంలోనే ఆకాశరాజుగా జన్మిస్తావు. నీ కుమార్తె పద్మావతిని నేను వివాహం చేసుకుంటాను. నీవు నాకు వజ్రకిరీటం చేయిస్తావు. అనంతరం నీకు మోక్షం కలుగుతుంది అని చెప్పారు. అనంతరం మూర్ఛ నుండి లేచిన గొల్లవాడు తనను క్షమించమని ప్రాధేయపడ్డాడు. నీకు నేను వరం ఇస్తున్నాను. నేను ఈ లోకంలోకి వచ్చిన తరువాత నేను చూసిన మొదటి వ్యక్తివి నువ్వే. నేను త్వరలో ఇక్కడ శ్రీనివాసుడిగా అవతరిస్తాను. రోజు నా మొదటి దర్శనం నీ వంశం వారికే అని చెప్పారు. ఇది ఈనాటికి కూడా కొనసాగుతుంది. గొల్లవాడి వల్ల గాయపడిన నారాయణుడు గాయం మానుటకు కావలసిన ఔషధం కొరకు వెంకటాచల అడవుల్లో తిరుగుతూ ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న దేవగురువు బృహస్పతి నారాయణ వద్దకు వచ్చి, నారాయణ, భక్తుల కొరకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. నీ గాయం తగ్గటానికి కావలసిన ఔషధం చెబుతాను, వాడి చూడు. జిల్లేడు పత్తిని మేడిపాలలో తడిపి గాయంపై పట్టుగా వేయండి, వెంటనే మానిపోతుంది అని చెప్పి వెళ్ళిపోతారు. శ్రీహరి మేడిపండును వెతుకుతూ వెళ్తుండగా ఓ పర్ణశాల కనిపించింది. లోపల కృష్ణుడు భజనలు జరుగుతున్నాయి. బాధతో హరి అమ్మా అని అరిచాడు. భజన చేస్తున్న వలు వకులామాతకు కృష్ణుడే వచ్చినాడేమో అని పరుగు పరుగున బయటకు వచ్చి హరిని చూసి లోనికి తీసుకువెళ్ళింది. దేవగురువు చెప్పిన మందు గురించి చెప్పారు. ఆమె ఆ మందు వేసి కట్టుకట్టి తినడానికి ఫలాలను అందించింది. ఆయనకు బడలిక తగ్గే వరకు విశ్వ విశ్రాంతి కూడా తీసుకోమని చెప్పింది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ నిర్యాయన సమయంలో యశోద అక్కడికి వెళ్ళింది. కృష్ణ, నీ బాల్యం నాకు ఎంతో ఆనందం కలిగించింది. కానీ నీ వివాహం చూడాలని ఎంతో కోరికగా ఉండేది. నాకు ఆ భాగ్యాన్ని కలిగించు కన్నయ్యా అంది. అప్పుడు కృష్ణుడు, అమ్మా, నేను కలియుగంలో వెంకటేశ్వరుడిగా అవతరించి నీ కోరికను నేను తీరుస్తాను. నువ్వు వకులామాతగా జన్మించి అది వరాహస్వామి వారిని సేవిస్తూ ఉంటావు. అప్పుడు నీ కోరిక తీరుతుంది అని వరమిస్తాడు. ఆనతి కాలంలోనే ఆమె వకులుగా జన్మించింది. హరిని బడలిక తగ్గిన తర్వాత, నాయనా, నీవెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, నిన్ను ఇలా గాయపరిచిందెవరు అని ప్రశ్నించగా ఆమెకు పూర్వస్మృతి కలిగించి, అమ్మా, నన్ను బాగా చూడు, అప్పుడే మర్చిపోయావా అంటాడు శ్రీనివాసుడు. తండ్రి, నీవా, నా కోసం వచ్చినావా అని ఆనందంతో ఇక ఆమెకు మాటలు రావడం లేదు. కాసేపటికి తన పరిస్థితిని చెప్పాడు నారాయణుడు.
మనం రేపు ఉదయం వరాహస్వామి దర్శనం చేసుకుందాం, ఇక విశ్రాంతి తీసుకో అని చెప్పి వకులమాత వెళ్ళిపోయింది. కొన్ని యుగాల ముందు ఒకరోజు శ్రీహరి దర్శనం కోసం సకల నందాలు వెళ్ళారు. జయ విజయులు స్వామి వద్దకు ఎవరినీ లోనికి పంపకుండా మాకు అనుమతి లేదు, వేచి చూడాల్సిందే అన్నారు. వారు ఆగ్రహంతో మీరు రాక్షసులై సంచరించండి అని శపించారు. ఇంతలో నారాయణుడు అక్కడకు వచ్చారు. జయ విజయములు అనుగ్రహం చూపమన్నారు. ఋషుల శాపం అనుభవించాలి, కాకపోతే దాన్ని సవరిస్తాను. అదేమంటే మూడు జన్మలలో నాకు విరోధులుగా ఉంటారు, లేదా ఏడు జన్మలలో మిత్రులుగా ఉండి వైకుంఠంలోనికి వస్తారు, నిర్ణయించుకోండి అని అనగా హరి మిమ్మల్ని వదిలి ఏడు జన్మలు ఉండలేము అన్నారు. మీరు మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండో జన్మలో రావణ కుంభకర్ణులుగా, మూడో జన్మలో శిశుపాల దంతవక్షులుగా జన్మించి తదుపరి వైకుంఠానికి రాగలరు అని వారికి ఆజ్ఞయిస్తారు. తదుపరి వారు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మిస్తారు. హిరణ్యాక్షుడు పరమ దుష్టుడు. అతను మునులను ఋషులను హింసించేవాడు, దేవతలను కూడా బాధించేవాడు. అలాంటి వారు హరిని శరణు వేడినారు. ఒకనాడు హిరణ్యాక్షుడు భూమిని చాపగా చుట్టి పాతాళంలో దాచిపెట్టేస్తాడు. అప్పుడు శ్రీహరి శ్వేతవాహన రూపంలో సముద్ర గర్భంలోంచి పాతాళంలో చేరి హిరణ్యాక్షుడిని తన కోరలతో చంపి భూమిని ఉద్ధరిస్తాడు. అప్పుడు మునులు దేవతలు భూలోకంలో ఉండాలి అంటే అలాగే అని గరుడిని పంపి క్రీడాద్రిని భూమిని పైకి తెప్పించినాడు. ఆ క్రీడాద్రియే నేటి వెంకటాద్రి. వరాహస్వామి శేషాచలంలో నివాసం ఉంటున్నారు. వారు ఇష్టాగోష్ఠి జరుపుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. వకులాదేవి ఆయన పట్ల భక్తి శ్రద్ధలతో ఉంటుంది. మరునాటి ఉదయం వకులామాత నారాయణుడి వెంటబెట్టుకుని వరాహస్వామి దగ్గరకు తీసుకువెళ్ళింది. అతను దివ్య దృష్టితో విషయం తెలుసుకుని, వరాహస్వామి, నాకు ఇచ్చట నివాసం ఉండటానికి కొంత స్థలం కావాలి అంటాడు హరి. కొంత ధనం ఇచ్చి తీసుకోవాలని కోరతాడు వరాహస్వామి. స్వామి, లక్ష్మి నా దగ్గర లేనందున నేను ధనం ఇవ్వలేను. నా భక్తులు మొదట మీ దర్శనం చేసుకున్న తర్వాత నన్ను దర్శించుకుంటారు. మీకు మొదట నైవేద్యం పెట్టిన తర్వాత నాకు సమర్పిస్తారు అని చెబుతాడు. ఆ విషయం ఇప్పటికీ తిరుమలలో జరుగుతూనే ఉందండి. అందుకు వరాహస్వామి అంగీకరించారు. నూరు అడుగుల స్థలాన్ని శ్రీహరికి ఇవ్వగా ఆయన వద్ద సెలవు తీసుకుని హరి వకులమాత వెడల వెళ్ళిపోయారు. పర్ణశాలకు చేరిన తర్వాత శ్రీహరిని నిన్ను ఏ పేరును పిలవాలి అంది వకుల. హరి నీకు ఇష్టమైన పేరు మీద పిలువు అని చెప్పారు. నేటి నుండి నేను శ్రీనివాసుడి అని పేరు పెడుతున్నాను అంది వకులమాత. అలా హరి శ్రీనివాసుడై నాటి నుండి శ్రీనివాసుడిగా మనకు దర్శనమిస్తూ ఈ జగత్లోకాన్ని కాపాడుతూ ఉన్నాడు. విన్నారు కదండి, శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యంలో మూడు అధ్యాయాలు మీకు వినిపించాను. ఈ అధ్యాయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.